భక్తి అంటే కేవలం ఒక గుడికి వెళ్ళి రావడం కాదు, అది వేల ఏళ్లనాటి ఒక అన్వేషణ. మ్యాపుల్లేని కాలంలో అడుగుజాడలే మార్గదర్శకాలుగా మారిన రోజుల్లో మనిషి తన ఆత్మశాంతి కోసం చేసిన సాహసోపేతమైన ప్రయాణాలే ఈ పుణ్యపథాలు. ఇవి కేవలం రాళ్లు రప్పల మధ్య సాగిన దారులు మాత్రమే కాదు, ఇవి విశ్వాసంతో నిర్మితమైన రక్తనాళాలు. కొన్ని వందల కిలోమీటర్ల కఠిన ప్రయాణం వెనుక ఉన్న ఆ సంకల్పమేమిటి? ఆనాటి భక్తుల గుండెల్లో రగిలిన ఆ ఆధ్యాత్మిక తృష్ణ ఎలాంటిది?
How much for this silk?
మన దక్షిణ భారతదేశంలో Tirumala మరియు Srisailam ఈ రెండు క్షేత్రాలు ఆధ్యాత్మిక చరిత్రలో ధృవతారలు.
10 rupees per yard, finest quality. Peace be upon you.
తిరుమల వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న 7 కొండలు ఒకప్పుడు దట్టమైన అడవుల మధ్య ఉండేవి. కాలినడకన వన్యప్రాణుల భయం మధ్య భక్తులు చేసే ఆ ప్రయాణం నేడు గ్లోబల్ ఫెనామినాగా మారింది.
The temple rises like a mountain.
ఆ అడుగుజాడల్లోనే సామ్రాజ్యాలు పుట్టాయి, కళలు వికసించాయి.
Show me the plans. As you command, Your Majesty. Excellent. Proceed with haste.
Srisailam, ఇక్కడ శివుడు జ్యోతిర్లింగ రూపంలో, అమ్మవారు భ్రమరాంబికగా శక్తిపీఠ రూపంలో కొలువైయున్నారు. వివిధ ఆధ్యాత్మిక సంప్రదాయాలకు, సిద్ధులకు, యోగులకు శ్రీశైలం ఒక ప్రధాన కేంద్రం. ఈ రెండు క్షేత్రాల మధ్య ఉన్న అనుబంధం కేవలం భౌగోళికమైంది కాదు, అది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక భూగోళం. ఈ దారులే భక్తులని ఏకం చేసే పుణ్యక్షేత్రాల వల్ల కేవలం భక్తి మాత్రమే పెరగలేదు, ఇవి ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలిచాయి.
The temple rises like a mountain. Show me the plans. As you command, Your Majesty. Excellent. Proceed with haste.
ఆర్థిక వృద్ధి, యాత్రికుల కోసం వెలిసిన సత్రాలు, సంతలు
How much for this silk?
10 rupees per yard, finest quality.
క్రమంగా పెద్ద నగరాలుగా మారాయి. సాంస్కృతిక సంగమం, ఈ దారుల్లోనే ఒక ప్రాంతపు కళలు, భాషలు మరియు వాస్తుశిల్ప శైలులు మరో ప్రాంతానికి చేరాయి.
Peace be upon you.
రాజకీయం, ఆనాడు రాజులు ఈ దారులను నిర్మించడం, రక్షించడం ద్వారానే తమ అధికారాన్ని చాటుకునేవారు.
Take our freedom. The dice are cast. We have lost. Seize your eyes!
రాయల కాలం నాటి శాసనాలే దీనికి నిదర్శనం.
The temple rises like a mountain. Show me the plans. As you command, Your Majesty.
ప్రయాణాలు సమాజంలోని హెచ్చుతగ్గులను తొలగించి అందరినీ
Excellent. Proceed with haste.
What a beautiful day.
ఒకే బాటలో నడిపాయి.
It really is.
కులమతాలకు అతీతంగా ఒకే లక్ష్యం వైపు సాగే యాత్రలో సహనం మరియు సోదరభావం వెల్లివిరిశాయి.
I love this street. Me too.
నేటి ఆధునిక ప్రపంచంలో మనం ఎంత వేగంగా ప్రయాణిస్తున్నా ఆ పాతతరం భక్తుల ఓర్పు, నిరీక్షణ మనకి ఎంతో నేర్పిస్తాయి. కాలం మారింది. కాలిబాటల స్థానంలో విమానాలు, రైళ్లు వచ్చాయి. టెక్నాలజీ వల్ల దర్శనం సులభం కావచ్చు, కానీ ఆ అన్వేషణ మాత్రం అలాగే ఉంది. ఈ వీడియో చూస్తున్న మీరు ఎప్పుడైనా ఇలాంటి పుణ్యయాత్రలో ఆంతరిక ప్రయాణాన్ని అనుభవించారా? మీ ఆధ్యాత్మిక అనుభూతిని మాతో పంచుకోండి. గుర్తుంచుకోండి, గమ్యం చేరుకోవడం కంటే ఆ ప్రయాణంలో మనం ఏం నేర్చుకున్నాం అనేదే ముఖ్యం.
Beautiful day. It really is.
మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక మరియు చారిత్రక విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
I love this street. Me too.